నమస్కారం. ముందుగా నిన్న మధ్యాహ్నం నుంచి ఇక్కడ మనకి ఏలూరు జిల్లాలో పెద్ద పులి సంచరిస్తుంది అన్నది సోషల్ మీడియాలో కానీ డిఫరెంట్ మీడియాలో మనకి వస్తూ ఉంటుంది. దాని గురించి ఆల్రెడీ నిన్న ఒక ప్రెస్ రిలీజ్ ఇచ్చాము. అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి అఫీషియల్గా మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్దామన్న ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. మనకి ప్రస్తుతం అయితే లైక్ అఫీషియల్గా అక్కడ టైగర్ అన్నది అయితే మేము కన్ఫర్మ్ చేయగలుగుతున్నాము. అండ్ లాస్ట్ 2 ఇయర్స్ కూడా ఇదే టైంలో జనవరి టైంలో ఈ టైగర్ మూమెంట్ అన్నది మనకి ఏలూరు జిల్లాలోకి కనిపిస్తూ వస్తుంది. సో మాకు ఇక్కడ లాస్ట్ 2 డేస్గా ఎక్కడైతే పగ్ మార్క్స్ కానీ లేదంటే ఎక్కడైతే కొంచెం మనకి విలేజెస్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ చూసుకుంటే మొన్న ఒక 2 డేస్ బ్యాక్ తెలంగాణలో ఇక్కడ కావడిగుండ్ల ఏరియాలో అక్కడ ఒక క్యాటిల్ కిల్ జరిగింది తెలంగాణలో. సో ఆ తర్వాత అటువైపు నుంచి ఇటు అశ్వరావుపేట మీదుగా నిన్న మార్నింగ్కి మనకి ఇక్కడ పందిరి మామిడిగూడెం అన్న విలేజ్లో మనకి ఒక అగ్రికల్చరల్ ఫీల్డ్లో అది పగ్మాక్ ట్రేస్ అయింది. అలాగే అక్కడ విలేజర్స్ కూడా మనకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో అది పెట్టినప్పటి నుంచి ఇప్పుడు ప్రజెంట్ డిపార్ట్మెంట్ పరంగా డే టైం ఒక 2 టీమ్స్ అండ్ అలాగే నైట్ టైం ఒక 2 టీమ్స్ కంటిన్యూస్ ప్యాట్రోలింగ్లో ఉంచుతున్నాము. అండ్ మనకి పగ్మార్క్స్ కూడా చాలా మల్టిపుల్ ట్రేస్ అయ్యాయి. ఎందుకంటే స్టాఫ్ కూడా చాలా యాక్టివ్గా అన్ని ఏరియాస్ వాళ్ళు ప్యాట్రోల్ చేయడం వల్ల మనకి పగ్మార్క్స్ కూడా వేరు వేరు లొకేషన్లో ట్రేస్ అయ్యాయి. ఆ ట్రేస్ అయిన లొకేషన్ బట్టి కూడా మేము ఒక ట్రెజెక్టరీ ఎటు వెళ్ళొచ్చు అన్నది అండ్ కెమెరా ట్రాప్స్ ఎక్కడ పెట్టాలి, ఎక్కడ కొంచెం ప్యాట్రోలింగ్ ఇంటెన్స్గా చేయాలి అన్నది దాన్ని బట్టి మేము ముందుకు వెళ్తున్నాము. ఇప్పుడు మనకి పందిరి మామిడి గూడెం అయిన తర్వాత నిన్న సాయంత్రానికి మనకి ఒక క్యాటిల్ కిల్ జరిగింది ఇక్కడ అంతర్వేది గూడెం విలేజ్లో. అండ్ అలాగే మనకి చూసుకుంటే ఓవర్ the నైటే రెండో క్యాటిల్ గిల్ ఇక్కడ నాగులగూడెంలో కూడా మనకి రెండో క్యాటిల్ కిల్ జరిగిందండి. సో ఈ నాగులు ఎక్కడైతే క్యాటిల్ గిల్స్ జరిగాయో అక్కడ ఆల్రెడీ పబ్లిక్కి కూడా నిన్నటి నుంచి స్టాఫ్ ఇక్కడ లోకల్ విలేజర్స్ వాళ్ళ సర్పంచ్లతో కానీ రెవెన్యూ పోలీస్ అఫీషియల్స్ కూడా ఇన్ఫార్మ్ చేశారు. వాళ్ళని అలర్ట్ చేయడం జరుగుతుంది. దండోరా కూడా వేయడం జరిగింది. ఈవినింగ్ టైం ఎవరు కూడా ప్రజలు బయటికి ఒంటరిగా రావద్దు, అలా కుదిరినంత వరకు బయటకు వచ్చేది అవాయిడ్ చేయమని చెప్పాము. అండ్ మెయిన్గా ఇప్పుడు ఎక్కడైతే అగ్రికల్చరల్ ఫీల్డ్స్ కొద్దిగా మనకి ఫారెస్ట్ ఆనుకుని ఉన్నాయో ఆ ఏరియాలో మేము మూమెంట్ అబ్జర్వ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మనకి ట్రెజెక్టరీ కూడా చూసుకుంటే ఈవేళ మార్నింగ్ మాకు లాస్ట్ వచ్చిన అప్డేట్ 8:30కి ఇక్కడ అంతర్వేదిగూడెంకి దగ్గరలోనే ఒక రిజర్వ్ ఫారెస్ట్లో మళ్ళీ ఉన్నట్టుగా తెలిసింది. సో ఆ రిజర్వ్ ఫారెస్ట్ నుంచి మనం చూసుకుంటే కంటిన్యూస్గా తెలంగాణకి లింక్ అయ్యి ఫారెస్ట్ కంటిన్యూస్ ప్యాచెస్ ఉన్నాయి. సో మా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే మేబీ రేపటికల్లా తిరిగి అది మళ్ళీ రిజర్వ్ ఫారెస్ట్ ఇన్సైడ్కి తెలంగాణకు వెళ్ళడానికి అవకాశం ఉంది అన్నట్టుగా మేము అనుకుంటున్నాము. బట్ ఈ కెమెరా ట్రాప్స్ కూడా మేము ఇంకా డిప్లాయ్ చేసాము. స్టాఫ్ని కూడా మల్టిపుల్ లొకేషన్స్లో పెట్టి ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుందో ఇమీడియట్లీ అక్కడ కొంచెం యాక్టివ్గా అలర్ట్ అవుతూ ఉంటున్నారు. పబ్లిక్ని కూడా అలర్ట్ చేసాము. అక్కడ నియర్ బై విలేజర్స్ కూడా మా విజ్ఞప్తి ఏమంటే, దయచేసి ఒక 2 రోజులు మాత్రం కొద్దిగా ఈ పొలం పనుల మీదుగా కానీ కొద్దిగా బయట తిరిగే తగ్గించుకుని ఎట్టి పరిస్థితుల్లో కొద్దిగా నైట్ టైం కూడా కొంచెం లైట్స్ ఆన్ చేసుకుని ఉంటే వాళ్ళకి కొంచెం అలర్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అండ్ లోకల్ మీడియాకు కూడా మా స్టాఫ్ ఇక్కడ అందరి నెంబర్స్ కూడా ఆల్రెడీ షేర్ చేయడం జరిగింది. కంటిన్యూస్లీ కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్టాఫ్ అవైలబిలిటీలో ఉంటున్నారు. అండ్ ఇదే కాకుండా ఇక్కడ మనకి మెయిన్గా ఏమంటే ఇది పాపికొండ నేషనల్ పార్క్ ఏరియాకి చుట్టుపక్కల రెగ్యులర్గా తిరిగే టైగర్ కింద మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఈ టైగర్ కూడా మనం మేల్ టైగర్ ఇది. ఆ పగ్మార్క్ సైజ్ బట్టి షేప్ బట్టి చూస్తే మనకి అది మేల్ టైగర్గా మేము ప్రెడిక్ట్ చేస్తున్నాము. ఆ ఏజ్ కూడా 5 ఏళ్ళకి పైబడే ఉండొచ్చు అని అనుకుంటున్నాము. కాకపోతే అది మనకి కెమెరా ట్రాప్స్లో గనక ఒకవేళ పడితే దాన్ని బట్టి మేము ఇక్కడ బయాలజిస్ట్ సెల్ ఒకటి ఏదైతే ఉందో వాళ్ళకి పంపించి ఇంకొంచెం బెటర్గా డేటా మనకన్నది వస్తుంది. బట్ ప్రస్తుతానికైతే అక్కడ అది మోస్ట్ లైక్లీ మా ప్రెడిక్షన్ అయితే మళ్ళీ ఫారెస్ట్లోకి సేఫ్గా వెళ్ళిపోతుంది అన్న ఎక్స్పెక్టేషన్లో ఉన్నాము. ప్రజలకు కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇక్కడ అందుబాటులో ఉంటుంది. Thank you.